Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So ఈ వీడియో వచ్చేసి ఓ సారీ సారీ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే నేను పండగ అయిపోయిన కొన్ని డేస్కి అయితే పోస్ట్ చేస్తున్నా కాబట్టి సో కొంచెం లేట్ అయింది విషెస్ కోసము. So let's get into the video. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము వినాయక చవితి రోజు వచ్చేసి ఒక డెసిషన్ అయితే అప్పటికప్పుడు అయితే తీసుకునేసి అయితే స్టార్ట్ చేద్దామనేసి అనుకున్నాము. అసలు ఏ ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎలాంటి ప్లానింగ్ లేదు, అసలు ఏది ప్రాపర్గా అనుకోలేదు. జస్ట్ అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా అనుకునేసి సరే చేసేద్దాం, ఏదైతే అది అవుతుంది, అంతా దేవుడే ఉన్నాడు చూసుకుంటాడు అనేసి మేమైతే స్టార్ట్ చేసాము. సో అది స్టార్ట్ చేయాలంటే ముందుగా మనకి ఇంట్లో కావాల్సినవన్నీ అయితే తీసుకొని మాకు ఆ పనికి ఏమేమి కావాలో అన్నీ అయితే తీసుకోవడానికి అయితే నేనైతే బయటకు వచ్చేసాను. సో యాజ్ యూజువల్గా మీకు చాలా వీడియోస్లో షార్ట్ వీడియోస్లో కూడా మెన్షన్ చేశాను. సో ఎవ్రీ ఇయర్ మేము గణపతి విగ్రహాలను అయితే సేల్స్ అయితే చేస్తాము హోల్సేల్ అండ్ రీటైల్గా. అవి ఇంట్లో పెట్టుకునే వినాయకులైనా సరే, లేకుంటే వీధిలో పెట్టుకునే వినాయకులైనా సరే, ఏదైనా సరే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము సేల్స్ చేసాం. సో ఎవరికైనా కావాలంటే నేను నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో ఆ నెంబర్కి మీకు నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ అయితే అయిపోయింది కదా, సో నెక్స్ట్ ఇయర్ ఏమైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సో దానికైతే కాల్ చేయండి. మీకు కావాల్సిన అక్కడికి వచ్చి చూసుకొని మీరైతే బుక్ చేసుకోవచ్చు అనమాట. మా దగ్గర ప్లెంటీ ఆఫ్ నంబర్ ఆఫ్ డిజైన్స్తో ఉన్న ఏమంటారు వినాయకుడు విగ్రహాలు అయితే ఉంటాయన్నమాట. సో యాజ్ యూజువల్గా ఇక్కడైతే ఏంటంటే మేము ఫస్ట్ బయటికి వెళ్ళేసి పూజకు కావాల్సినటివి, ఇంట్లో కూడా మాకు పండగ ఉంటుంది కదా, సో వాటికి కావాల్సిన పూజకి కావాల్సినవి అన్ని కూరగాయలు, పూజకి కావాల్సినటివి పండ్లు, గరిక, వినాయకుడికి ఏవేవి ఇష్టమో అన్నీ తీసుకోవడానికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది రైతు బజార్కి వెళ్ళాము. సో ఇక్కడ ఆల్రెడీ మేము వెళ్ళిన టైంకి మార్నింగ్ ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక స్టార్ట్ అయిపోయిన తర్వాత మేము అక్కడ పూజ అయితే చూసుకునేసి అలాగే రైతు మార్కెట్లోనే మాకు కావాల్సిన సరుకులు అన్నీ తీసుకునేసి అయితే మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నేను ఒక షార్ట్ వీడియో అయితే మీకు పోస్ట్ చేశాను. మేము ఒక ప్లాన్ చేసుకున్నాము, ఇలా ఏమీ ప్లానింగ్ లేకుండా మేము అప్పటికప్పుడు అనుకుని ప్లాన్ చేసుకొని మరి ఎగ్జిక్యూట్ చేస్తామనేసి అనుకు అనుకునేసి నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దానికైతే ఎవరైతే గెస్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు నేను ఈ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటి ఏం లేదు అనేసి అసలు మేము ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నామో ఫస్ట్ నేను చెప్తాను. యూజువల్లీ ఏంటంటే మా వీధిలో ఎవ్రీ ఇయర్ గల్లీలో మా ఇంటికి ముందర మె అంటే మా ఇల్లు హౌస్ మెయిన్ రోడ్ మీదనే అనమాట మా అమ్మ వాళ్ళది. సో మెయిన్ రోడ్ పైననే ఎప్పుడు విగ్రహం పెట్టేవాళ్ళు అనమాట. టు ఈ year due to some reasons, అది ఏ రీజన్ అయినా కావచ్చు, సో రీజన్స్ వల్ల మేము అక్కడైతే పెట్ట అసలు పెట్టాలని ఏ ప్లాన్ లేకుండా అసలు పెట్టలేదన్నమాట. వాళ్ళు ఇంకా వద్దనేసి డ్రాప్ అయిపోయారు. సో సరేలే అనేసి మేము కూడా సైలెంట్గా ఉండిపోయాము. అక్కడికి మా మదరు అక్కడ ఉన్న ఇంటి పక్కన ఉన్న నైబర్కి అందరికి అడిగారు కానీ బట్ ఎవరికి ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయనేసి ఎవరు ముందుకైతే రాలేదన్నమాట. సో అలాగే మేము కూడా సరేలే అనేసి సైలెంట్గా ఉండిపోయాము. లాస్ట్ ఇయర్ ఏమనుకున్నామంటే ఇదే లాస్ట్ వినాయకుడు, ఇదే లాస్ట్ వినాయకుడు అనుకుంటూ వచ్చాం. బట్ మనం అనుకున్నవన్నీ జరగవు కదా, ఆ దేవుడు ఉండేది ఎందుకు, ఇంకా మనం అనుకున్నవన్నీ అస్సలు అంటే అస్సలు ఆయన చేతిలోనే ఉంటుంది, మన చేతిలో అసలు ఏమీ ఉండదు అనమాట. సో అలా సో వాటి కోసం అనేసి మేమేం డిసైడ్ అయ్యామంటే, ఎందుకు మనం మన ఇంటి ముందరే పెట్టుకోకూడదు, మనం ఎలాగో వినాయకుడిని సేల్స్ చేస్తాం కదా, మన మన దాంట్లోనే ఒక వినాయకుడిని తీసుకొని మన ఇంటి ముందరే పెట్టుకుంటే బాగుంటుంది అని ఒక ప్లానింగ్తో మార్నింగ్ పండగ రోజు మార్నింగ్ అనుకున్నాము. లేట్ నైట్ అయినా పర్లేదు, ఈవినింగ్ నైట్ అయినా పర్లేదు అనేసి మేము నైటే పూజ చేసుకుందాం అనేసి డిసైడ్ అయిపోయాము. మా అమ్మ వాళ్ళు అక్కడ వినాయకులు అన్నీ అమ్ముకునేసి సేల్స్ అంతా చేసేసి ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చారు. ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నారు. కింద ఇంటి ముందర వినాయకుడు పెట్టే ప్లేస్ దగ్గర ఇంట్లో మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని నేను ఒక పక్క పూలైతే కుట్టేసుకున్నాను. పూలు కుట్టేసి ఇక్కడ మా మమ్మీ వాళ్ళు స్నానం చేసి వచ్చేసి ఇక్కడ దేవునికి అయితే మొత్తం రెడీ అయితే చేస్తున్నారు. నిజంగా లిటరల్లీ దేవుడు అనేవాడు వద్దు అని అనుకున్నామంటే ఆయనకి కావాలి అని అనిపించిందంటే మాత్రం పక్క అంటే మన చేతుల మీదగా ఆయనకి మన చేతుల మీద జరగాలి అనేది ఒక కోరిక కానీ అనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టడు. నాకైతే బాగా అర్థమైంది. ఎవ్రీ ఇయర్ మేము వినాయకుడిని ఇలానే అనుకుంటూ అనుకుంటూనే పెట్టినప్పుడంతా ఇంకా ఇయర్ చాలు డ్రాప్ అవుదాం డ్రాప్ అవుదాం, లేకుంటే విజయదశమి అప్పుడు అమ్మవారిని పెట్టినప్పుడు చాలు ఇంకా డ్రాప్ అవుదాం అన్నట్టునే ఉంటుంది ఎవ్రీ ఇయర్. బట్ లేదు, ఏదో ఒక రకంగా ఏదో ఒక విధంగా ఏదో ఒకటి సోర్స్ ఒక రూట్ వేసుకొనేసి ఆ దేవుడు ఖచ్చితంగా మాకైతే పెట్టిస్తున్నాడంట. లిటరల్లీ మీరు నమ్ముతారో లేదో మా హ్యాండ్లో వినాయకుడికి పెట్టి అరేంజ్మెంట్స్ చేయడానికి ఈవెన్ వన్ రూపీ కూడా లేదనమాట. ఆ ఏ ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఏ చందా లేకుండా దేవుడు ఉన్నాడు అంతా ఆయననే చూసుకుంటాడని ఒక హోప్తోనే మేము విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాం అనమాట. ఆ నైన్ యాక్చువల్గా మా మమ్మీ త్రీ డేసే చాలంది, బట్ మేము ఒప్పుకోలేదు. చేసుకునేది ఏదో ప్రశాంతంగా నైన్ డేసే చేసుకుందాము పర్లేదు అనేసి అనుకొని మా మమ్మీని ఒప్పించేసి నైన్ డేస్ పెట్టుకుందాం అనేసి మా ఇంటికి పక్కన మేము షెడ్ వేసుకున్నాం అనమాట, మొత్తం వినాయకుల్ని సేల్స్ చేయడానికి అనేసి. సో ఆ షెడ్యూల్ని ఎలాగో షెడ్ ఉంది కదా, మళ్ళీ మనం కొత్తగా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మనీ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేసి ఆ షెడ్ కిందనే ఉన్న వాటిలోనే మేము వినాయకుడిని నిల్చోబెట్టేసుకునేసి వినాయకుడిని అయితే ఫస్ట్ డే రోజు నైట్ అండి, మీరు లిటరల్ నమ్ముతారో లేదో ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది అనుకుంటా, ఆ టైంలో పూజ చేసుకున్నాం. అసలు మనకి మనస్ఫూర్తిగా మనం ఒక పూజ చేసుకున్నామంటే అది దేవుడికి నచ్చితే ఆయనకు చేయించుకోవాలి మన చేతుల మీద అనుకుంటే అది టైము ఏమి అనేది అసలు ఉండదు. నాకు తెలిసినంతవరకు ఇది ఇది ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత బాగా అర్థమైందనమాట. నాకైతే లిటరల్లీ వినాయక చవితి చాలా అంటే చాలా ఇష్టం. బట్ మాకు మా అత్తమ్మ వాళ్ళకి వినాయక చవితి లేదని అన్నారు కాబట్టి నేను చేసుకోకుండా అలానే ఉండిపోయినాను. బట్ కొన్ని డేస్ తర్వాత ఫ్యూచర్లో ఇప్పుడు కిడ్స్ ఉన్న ఇప్పుడున్న కిడ్స్ ఎలా అంటే పెద్దగా అవుతుందో అందరూ చేసుకుంటుంటారు కాబట్టి వాళ్ళు మన కిడ్స్ని అంటే మన మనల్ని వచ్చి అడుగుతారంట, మమ్మీ మనం కూడా చేసుకుందాం అనేసి. బట్ ఫ్యూచర్లో చూడాలి ఎలా అవుతుందో ఏమనేసి. బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే మా ఇంట్లో అంటే మా అత్తమ్మ సైడ్లో సైడ్ సైడ్ మాకు వినాయక చవితి లేదు కాబట్టి మేము చేసుకోవట్లేదు. సో మా మమ్మీ వాళ్ళకి కూడా లేదు, బట్ కొన్ని రీజన్స్ వల్ల కొన్ని ఇయర్స్ బ్యాక్ మేము చేసుకోవడానికి స్టార్ట్ చేసాము. సో అలా కంటిన్యూ అవుతుంది అనమాట. సో అది మ్యాటరు. ఈ విగ్రహాన్ని మేము పెట్టడానికి ఇదే main reason. But by God grace అండి, లిటరల్లీ మేము జస్ట్ నేను ఎవరెవరికి నేను అడుగుదాం అనుకున్నాను చందాలాగా దేవుడికి ఏదన్నా ఏమంటారు వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఉంటేనే అడుగుదాం అనేసి ఫస్ట్ నేను అడిగింది మా ఫ్రెండ్కి అండి. నేను రెగ్యులర్గా నేను మా ఫ్రెండ్ అని ఒక అమ్మాయి చెప్తాను కదా, సో తనే అనమాట. తను ఇమీడియట్గా అడగగానే లడ్డు స్పాన్సర్ చేసింది. అది చాలా చిన్న లడ్డు అయితే కాదు, టెన్ కేజీస్ లడ్డు అనమాట. మా వినాయకుడికి చాలా చిన్న లడ్డే మేము అడిగాము, బట్ తను లేదు నేను పెద్ద లడ్డే ఇస్తాను, తను చాలా పెద్ద లడ్డు అయితే ఇచ్చింది. అక్కడ మేము పెట్టినాం కాళ్ళ దగ్గర చూడండి, ఎందుకంటే హ్యాండ్ పైన పెడితే వెయిట్కి ఉండదు అనేసి మేము సైడ్కి అయితే పెట్టేసామన్నమాట. సో దాని దాని లడ్డు స్పాన్సర్ చేసి and the most decoration part సైడ్కి ఆ స్తంభాలు కానీ క్లాత్స్ కానీ సైడ్కి ఫ్రేమ్స్ కానీ అవన్నీ మా అన్న అయితే ఇచ్చాడనమాట. మా పెద్దమ్మ కొడుకు వాళ్ళ డెకరేషన్కి అన్నీ ఎప్పుడు చేస్తూ ఉంటారు వాళ్ళు. సో లాస్ట్ మూమెంట్ ఏమీ లేవు అన్న అన్నారు కానీ బట్ మేము అడిగేసరికి ఇంకా వాళ్ళు వాళ్ళ గోడంలో వెళ్ళి వెతికి అన్నీ ఉన్న వాటిలోనే సర్దుకునేలాగా మాకు ఉన్నంతలోనే మాకు కావాల్సినవి మేము తెచ్చుకున్నాము వాళ్ళు మా అన్న ఇచ్చినందుకు. సో అలా మేము డెకరేషన్ చేసుకొని ఇంకా యాజువల్గా పూజా సామాన్లు అవన్నీ అయితే మన దగ్గర రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి అలానే మాకు ఉన్నంతలో చాలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాము. చుట్టుపక్కల వాళ్ళు మేము డైలీ వాళ్ళకి పిలుస్తున్నారు, ఎవ్వరు రావట్లేదు. ఎందుకు అంటే ఎవరి రీజన్స్ వాళ్ళకి, వాళ్ళు రావ రావాలని ఇష్టం ఉంటే రావచ్చు, లేదంటే లేదు. మేమైతే ఎవరిని రావద్దని ఏ రోజు చెప్పలేదు. ఇప్పటికి కూడా మేము ఎవరికైనా మేము వెళ్తున్న వాళ్ళకి కూడా రండి పూజ చేసుకోండి, దేవుడిని దండం పెట్టుకోండి అనేసి చెప్తూ ఉంటాము. డైలీ ఏదో ఒకటి దేవుడికి ప్రసాదం పెడుతూ ఉంటాము. ఈ త్రీ డేస్ ఇప్పటికి త్రీ డేస్ అయిందనమాట వినాయకుడిని పెట్టి. ఈ వీడియో నేను పోస్ట్ చేసేసరికి త్రీ డేస్ అవుతుంది. సో అలా మేమైతే రెగ్యులర్గా ఇలా పూజలు అయితే చేసుకున్నాం. ఇక్కడ మేమైతే సైడ్కి నిల్చుకునేసి జస్ట్ మా అమ్మ వాళ్ళు అప్పటికి కూడా మాకు అయ్యవారు దొరకకపోతే మా ఇంటి ఎదురుగా ఒక ఆంటీ వాళ్ళు చాలా బాగా మంత్రాలు చదువుతారనమాట. సో ఆ ఆంటీని వచ్చి మాకు మంత్రాలన్నీ చదివేసి ఆ కలచంని కూర్చోబెట్టేసి వినాయకుడిని మొత్తం కూర్చోబెట్టేసి మొత్తం అంతా పూజ కార్యక్రమం అంతా చేశారు. ఎక్సెప్ట్ అభిషేకం మాత్రం చేయలేదు, ఎందుకంటే లేట్ నైట్ అయింది కాబట్టి అభిషేకం చేయకూడదు, మంచిది కాదు అన్నారు కాబట్టి మేమైతే అభిషేకం చేసుకోలేదు. జస్ట్ పూజ వరకు చేసుకునేసి అయితే పూజ అయితే చేసుకున్నాము. పూజ అనేది మనం మనస్ఫూర్తిగా చేసుకున్న చేసుకోవాలని అనిపించినప్పుడు, ఆ దేవుడికి మన చేతులు చేయించుకోవాలనుకున్నప్పుడు టైము పాడనేది లేదని నాకు అనిపించింది. చాలా వరకు ఈ టైంలోనే చేయాలి, ఈ టైంలోనే చేసుకోవాలి అనేది ఒక లిమిట్ అనేది ఉంటుంది. బట్ ఇది చూసిన తర్వాత, ఈ సిచ్యువేషన్ మాకు జరిగిన తర్వాత నాకు ఒక్కటే ఒకటి అనిపించింది, దేవుడికి మనకి దేవుడికి మనము మనస్ఫూర్తిగా ఏ టైంలో అయినా కానీ మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నా, మనస్ఫూర్తిగా ఒక్కసారి దండం పెట్టుకున్నా చాలా అనిపించింది. దీంతో నాకు అది బాగా అర్థమైంది అనమాట. సో అలా ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది. సో వీడియో కంటిన్యూ అవుతుంది, సో చూసేయండి. మొత్తం ఓవరాల్గా వీడియో లెంత్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ మేము ఫెస్టివల్ అయినా నెక్స్ట్ డే మేము మా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాం, ఎందుకంటే మాకు ఆ రోజు అక్కడే పాసిబుల్ అయింది. యూజువల్లీ మేము ఎప్పుడైనా అంతే ఫెస్టివల్ అయినా నెక్స్ట్ డేనే మేము ఎప్పుడు పూజ చేసుకున్నాం. సో అలానే మా అమ్మ వాళ్ళు నెక్స్ట్ డేనే పూజ చేసుకున్నారు. సో ఇక్కడైతే ఫెస్టివల్ రోజు మాత్రం ఇక్కడైతే జరిగింది. సో వీడియో కంటిన్యూ అవుతుంది. అండ్ వన్ మోర్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ కూడా చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ చాలా అంటే వచ్చి వచ్చి చూస్తున్నారు కానీ వీడియోని, బట్ ఎవరు లైక్ చేయట్లేదు. అండ్ చాలా వరకు షార్ట్ వీడియోస్కే చాలా వ్యూస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్కి అసలు వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ మీకు ఎలాంటి కంటెంట్ కావాలో చెప్పండి. నేను వీడియో చాలా వరకు నాకు ఒక ఏమంటారు అనిపిస్తుంది. ఏమి ఎడిటింగ్ లేకుండా పిచ్చి పిచ్చి వీడియోలని పెట్టే వాటికే వ్యూస్ వస్తున్నాయి. మనం ఇంత మంచిగా రికార్డింగ్ చేసి నాకు తోచిన ఎడిటింగ్స్లో స్కిల్స్తో నేను రికార్డ్ చేసి పెడుతున్నా కూడా మంచి వ్యూస్ రావట్లేదు, మనీ జనరేట్ అవ్వట్లేదు. మనం కష్టపడేదే మనీ కోసం కాబట్టి ఆ మనీ కోసమే నేను ఇంతగానో కష్టపడుతున్నాను. ఈసారి ఈ వినాయకుడి దయ వల్ల నాకు మంచిగా యూట్యూబ్లో గ్రోత్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నా, నన్ను నేను ఇష్టప నేనంటే ఎవరికైతే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్లీజ్ దయచేసి కోరుకొని నాకు మీ బ్లెస్సింగ్స్ అండ్ మీ సపోర్ట్స్ ఎప్పటికీ నాకు ఉండాలి. సో మీకు మీ యొక్క సపోర్ట్ ఉంటేనే నాకు మంచి గ్రోత్ వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను ఎయిట్ కే క్రాస్ అయ్యాను. ఇన్ని రోజులు one K, two K, five K అలానే ఉండిపోయి ఇప్పుడు ఎయిట్ కే క్రాస్ అయిపోయేసి ఆల్మోస్ట్ టెన్ కే దా టెన్ కే రీచ్ అవ్వాలనుకున్న ఫస్ట్ గోల్ వచ్చేసి టెన్ కే అండి. టెన్ కే అయిన తర్వాతనే నాకు హండ్రెడ్ కే ఒక గోల్ ఉందన్నమాట. టెన్ మనం ఒక చిన్న మెట్టు ఎక్కకుండా డైరెక్ట్ పదో మెట్టు అయితే ఎక్కలేం కదా, సో అలా అనమాట. సో అలా అయితే ఉంది. సో ప్లీజ్ మీరు నాకైతే సపోర్ట్ చేయండి. సో వీడియో చివరి వరకు చూడండి. ఎక్కడ మీకు మా వినాయకుడు ఇంతకు నచ్చాడో నచ్చితే కింద కమెంట్స్ అయితే చేయండి. ఇంతకు మీ గలీలో మీరు ఏ రకంగా వినాయకుడిని పెట్టారో ఆ పిక్చర్స్ నాకు పోస్ట్ చేశారు అంటే నాకు సెండ్ చేశారంటే ఇన్స్టాగ్రామ్లో, నేను ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా కింద ఇస్తాను. సో నాకు సెండ్ చేస్తే నేను వాటిని నేను స్టోరీస్కి అయితే పోస్ట్ చేశాను. సో ఇలా అనమాట. సో వీడియో కంటిన్యూ అవుతుంది, సో చూసేయండి.